ఏం చేస్తున్నావమ్మా?
లస్సీ చేస్తున్నాను. టెంపుల్కి వెళ్తున్నాం కదా, అందుకని చల్ల చల్లగా పొట్టలోనే ఉంటది.
బాగా చెయ్యి, అదిరిపోవాలి.
ఓకే.
మంచి ఫ్లేవర్స్ వాడు.
అందుకని చూస్తా కదా. కొంచెం షుగర్ యాడ్ చేసుకో. యాడ్ చేస్తాను, ఎందుకంటే ఐస్ క్యూబ్స్ చేస్తాను కదా. మీకు సరిపోయినట్టు వాటర్ యాడ్ చేసుకోండి. థిక్గా తాగాలనుకుంటే థిక్గా, పలుచగా పలుచగా. 2 గ్లాసులు అయితే తీసుకోండి. నాకు అస్సలు ఎనర్జీ చాలా తక్కువ, అందుకని ఏదైనా తాగేసి తినేసే వెళ్ళాలి. గుడికి వెళ్ళేటప్పుడు తినడం తాగడం చేయకూడదు అని అంటారు, ఎందుకని నేను తినేసే వెళ్తాను. ఎందుకంటే నాకు కళ్ళు తిరిగేస్తూ ఉంటాయి. ఈ మాట విని మీకు నవ్వు వస్తుంది, కానీ అదే నిజం. బూస్ట్ యాడ్ చేసుకోండి. ఓకే. నా వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.